Welcome to the Varahi real estates. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ మామిడి తోట అనేది Markook మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి మామిడి తోట ఇది. ఇప్పుడు మనం చూసినటువంటి ఈ మామిడి చెట్లు అనేటువంటివి 10 సంవత్సరాల వయసు గల మామిడి చెట్లు ఇవి. మొత్తం 4 ఎకరాల విస్తీర్ణంలో ఈ మామిడి చెట్లను అయితే వాళ్ళు పెంచడం అయితే జరుగుతుంది. చూడొచ్చు మనము, చెట్లు ఈ విధంగా ఉండడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది 7.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే మనకు పాండురంగ ఆశ్రమం వెళ్ళేటువంటి రోడ్ నుంచి సెకండ్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఈ విధంగా మొక్కలు అయితే ఈ దశలో ఉండడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి కొండపోచమ్మ రిజర్వాయర్ అనేది 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే షామీర్పేట్ ORR అనేది 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కరకపట్ల ఇండస్ట్రియల్ ఏరియా అనేది 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి సరౌండింగ్ ఏరియాలో మనకు ఫామ్ హౌస్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. వెల్ డెవలప్డ్ ఏరియా ఇది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ఏరియా ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి మనకు హైదరాబాద్ అనేది చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 1.15 CR అయితే రైతు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.